హాయ్, నేను మీ పీబీఎన్. బిగ్ బాస్ అప్డేట్ విషయానికి వచ్చేస్తే నామినేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ వీక్ నామినేషన్స్ లో ఆల్మోస్ట్ హౌస్ లో ఎయిట్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఇంకా క్లాన్ నుంచి ఒక నబీల్ తప్పితే మిగిలిన నలుగురు హౌస్ మేట్స్ అయితే నామినేషన్స్ లో ఉన్నారు. ఇక మెయిన్ ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే సోనియా సోనియా బిగ్ బాస్ లో ఒక గ్రూప్ క్రియేట్ చేసింది. మనం ముందు నుంచి చెప్పుకుంటున్నాము, సోనియా సాదాసీదా కంటెస్టెంట్స్ కాదు, హౌస్ పవర్ సెంటర్ గా మారుతుంది అనుకున్నాం. అదే విధంగా తనకి వేరే వాళ్ళు ఎవరు పోటీ లేకుండా పోటీ అనుకున్న వాళ్ళందరినీ తన టీంలోకి అయితే లాక్కుంది. నిఖిల్ కావచ్చు, పృథ్వీ కావచ్చు, అభినవ్ కావచ్చు, వాళ్ళ ముగ్గురు ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా సోనియా టీంలోనే ఉన్నారు. ఇంకా చెప్పాలంటే సోనియా గ్రిప్ లోనే ఉన్నారు. నామినేషన్ ఎవరిని చెయ్యాలి, ఎలా చెయ్యాలి, గేమ్ ఎలా ఆడాలి, టీమ్ ఎలా బిహేవ్ చేయాలి మొత్తం సోనియా నడిపిస్తుంది. నిన్న ఎపిసోడ్ లో మనకు బిగ్ బాస్ వన్ అవర్ లో చూపించి చాలా అంటే చాలా తక్కువ. సోనియా పృథ్వీతో మాట్లాడుతూ నామినేషన్స్ గురించి డిస్కస్ చేస్తుంది. ఎందుకంటే నిఖిల్ పృథ్వీని నామినేట్ చేశాడు, దానికి పృథ్వీ కొంచెం హట్ అయ్యాడు. ఎప్పుడైతే పృథ్వీ హట్ అయ్యాడో సోనియా మీడియేటర్ గా మారి అటు నిఖిల్తో ఇటు పృథ్వీతో మాట్లాడి దాన్ని షార్ట్ అవుట్ చేసే ప్రయత్నం చేసింది. ఎందుకంటే వాళ్ళిద్దరు యాంటీ అయితే సోనియాకి ప్రాబ్లం, అందుకనేసి వాళ్ళిద్దరిని కలిపి తన టీంలోనే ఉంచుకుంది. ఆ తర్వాత పృథ్వీతో పర్సనల్ గా మాట్లాడుతుంది. మనకు బిగ్ బాస్ ఒక థర్టీ సెకండ్స్ వన్ మినిట్ చూపించారు, కానీ ఆల్మోస్ట్ తను థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ దాకా పృథ్వీతో మాట్లాడింది. గేమ్ లో మిగిలిన వాళ్ళని ఎలా పంపించాలి, vishnu priya వాళ్ళని ఎలా టార్గెట్ చేయాలి, మనం మన స్ట్రాంగ్ కంటెస్టెంట్స్, మనం లాంగ్ డేస్ మన హౌస్ లో సస్టైన్ అవ్వాలి, మిగిలిన వాళ్ళని పంపించిన తర్వాత మనం గేమ్ ఆడుకుందాం, సో ఇప్పుడు మనం అందరం ఒక యూనిటీగా ఉండాలంటూ ఎలా హౌస్ లో ఉండాలనుకుంది తన ప్లాన్ మొత్తం పృథ్వీకి ఎక్స్ప్లెయిన్ చేసింది. వాళ్ళంతా కలిసి ఒక టీమ్గా అయితే ఆడుతున్నారు. అయితే బిగ్ బాస్ లో ఈ గ్రూప్స్ గ్రూప్ పాలిటిక్స్ టీమ్స్ గా డివైడ్ అవడం అనేది సహజం. కానీ సోనియా టీంలో ఉన్నటువంటి నిఖిల్ కావచ్చు, అభినవ్ కావచ్చు, పృథ్వీ కావచ్చు, మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. ఇప్పుడు వీళ్ళంతా ఒక టీమ్గా మిగిలిన వాళ్ళని టార్గెట్ చేద్దాం అనుకుంటున్నారు. కానీ ఒక టూ త్రీ వీక్స్ తర్వాత ఖచ్చితంగా ఆ టీం నుంచి నిఖిల్ బయటకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే నిఖిల్ వాళ్ళతో కలిసి గేమ్ ఆడాలనుకోవట్లేదు, తను ఇండిపెండెంట్ గా గేమ్ ఆడాలనుకుంటున్నాడు. ఎప్పుడైతే వాళ్ళతో కలిసి గేమ్ ఆడాలనుకుంటారో మిగిలిన హౌస్ మేట్స్ మొత్తం నిఖిల్ టార్గెట్ చేస్తున్నారు. ఆ విషయం నిఖిల్కి అర్థమవుతుంది, అర్థమైంది కూడా. సో మెల్లగా సోనియా షాడో నుంచి నిఖిల్ బయటకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇది ఖచ్చితంగా సోనియాకి మైనస్ అనే చెప్పాలి. కానీ ఆ టైంలో సోనియా సెంటిమెంటల్ గా నిఖిల్ బ్లాక్మెయిల్ చేసే అవకాశం కూడా లేకపోలేదు. ఫైనల్ గా సోనియా మాత్రం హౌస్ లో పర్ఫెక్ట్ గేమ్ అయితే ఆడుతుంది. అది రైటా రాంగ్ అని పక్కన పెడితే తనకున్న బలం ఏంటి, తనకు కావాల్సిన బలం ఏంటి, తన అపోజిషన్ ఎవరున్నారు, వాళ్ళు ఎలా తొక్కాలి, హౌస్ లో తన ఎలా అప్పర్ హ్యాండ్ ఉండాలి అనేది మాత్రం పక్కా ప్లాన్ చేసి అయితే చేస్తుంది. అదే సమయంలో నైనిక కూడా చాలా తెలివిగా సోనియా ఎలాంటి స్టెప్ తీసుకుంటుంది, సోనియాని కట్టడి చేయాలంటే ఎలా ముందడుగు వేయాలని కూడా నైనిక ప్లాన్ చేస్తుంది. అందులో భాగంగానే నిఖిల్ కి నైనిక దగ్గర అవుతుంది. తనతో ఎక్కువ ర్యాపో పెంచుకోవడం, నిఖిల్తో ఎక్కువ కూర్చోవడం, ఎక్కువ షేర్ చేసుకోవడం చేస్తుంది. ఎందుకంటే సోనియాకి ప్రధాన బలం నిఖిల్. నిఖిల్ కూడా సోనియా నుంచి బయటకు రావాలనుకుంటున్నాడు కాబట్టి నైనిక అతనికి సపోర్ట్ ఇస్తుంది. ఈ వీక్ అయిపోయేసరికి కావచ్చు, నెక్స్ట్ వీక్ లో కావచ్చు, ఖచ్చితంగా సోనియా నిఖిల్ మధ్య గ్యాప్ అయితే పెరిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా నిఖిల్ హౌస్ లో విన్నర్ కావాలి లేదా టాప్ ఫైవ్ కంటెస్టెంట్ లో ఉండాలంటే మాత్రం సోనియా షాడో నుంచి బయటకు రావాల్సిందే.